మర్యాదగా మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుంచి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
కేటీఆర్కు హైకోర్టులో షాక్ తగిలింది. ఫార్ములా ఈ రేసుకు సంబంధించి తనపై పెట్టిన కేసును క్వాష్ చేయాల్సిందిగా కేటీఆర్ హైకోర్టులో పెట్టుకున్న పిటిషన్ను ధర్మాసనం కొట్టేసింది. విదేశీ సంస్థలకు నిధుల తరలింపు విషయంలో కేటీఆర్ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడినట్లు కేటీఆర్పై ఏసీబీ, ఈడీ కేసులు పెట్టగా ఆ కేసులను కొట్టేయాలని కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. ఏసీబీ తరపున వాదనలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు ఈ రోజుకు తీర్పు రిజర్వ్ చేయగా ఇవాళ న్యాయమూర్తి తీర్పు చదివి వినిపించారు. ఇలాంటి కేసులో క్వాష్ కుదరదన్న హైకోర్టు విచారణకు హాజరవ్వాలని కేటీఆర్ తరపు న్యాయవాదులకు సూచించారు. ఇవాల్టి తీర్పుతో కేటీఆర్ను అరెస్ట్ చేయొద్దంటూ ఉన్న ఉత్తర్వులు కూడా ముగిసిపోనుండడంతో ఏసీబీ, ఈడీ ఏం చేస్తాయనేది చూడాలి. నిన్న ఏసీబీ విచారణ కోసం వెళ్లిన కేటీఆర్ తన న్యాయవాదులను ఏసీబీ ఆఫీసులోకి అనుమతించకపోవడంతో ఎంక్వైరీకి హాజరు కాకుండానే వెనక్కి వచ్చేశారు. ఈడీ విచారణకు ఈరోజు హాజరు కావాల్సి ఉండగా కోర్టు తీర్పు ఈరోజు రిజర్వులో ఉన్నదనే కారణంతో వేరే డేట్ అడిగారు. ఏసీబీ తొమ్మిదో తారీఖు విచారణకు హాజరు కావాలని నిన్ననే మరో డేట్ ఇచ్చింది. సో కోర్టు తీర్పును బట్టి కేటీఆర్ ఏసీబీ, ఈడీ విచారణలకు హాజరు కావాల్సి ఉంటుంది. కేటీఆర్ను అరెస్టు చేసేందుకు ఆస్కారం ఉంది.